Rajinikanth ఈ పేరు తెలియని భారతీయుడుండడు. వరల్డ్ ఫేమస్ అయిన rajinikanth తన అభిమానులకి దేవుడు. ఎంత గొప్ప నటుడో అంత ఒదిగి ఉండే వ్యక్తిత్వం. కష్టంతో పాటు అదృష్టం కూడా కలిసొస్తే అతడు జీవితంలో ఏ స్థాయికి ఎదుగుతాడో ఉదాహరణ rajinikanth. బస్సు కండక్టర్గా కెరియర్ స్టార్ట్ చేసి నటనలోకి అడుగుపెట్టి సూపర్ స్టార్గా ఎదిగారు. ఎంత ఎత్తుకు ఎదిగినా తాను నడిచిన నేల నాడు తోడున్న మనుషుల్ని మరవకపోవడం rajinikanth గొప్పతనం. 7 పదుల వయసులో కూడా అభిమానుల కోసం కష్టపడుతూనే ఉన్నాడు. రజనీ జీవితం గురించి తమిళనాడులో చిన్న పిల్లాన్నడిగినా చెప్పేస్తాడు. అయితే rajinikanth అసలు పేరేంటి? కండక్టర్ నుండి నటుడిగా ఎలా మారాడు? విలన్ నుంచి సూపర్ స్టార్గా ఎలా ఎదిగాడు? rajinikanth గురించి ఇంకా ఎన్నో మీకు తెలియని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. superstar rajinikanth 1950 December 12వ తేదీన అప్పటి మైసూర్ రాష్ట్రంలోని బెంగళూరులో జన్మించారు. ప్రస్తుతం ఇది కర్ణాటక రాజధానిగా ఉంది. రజనీ అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. రామోజీరావు గైక్వాడ్, రాంభాయ్ అనే దంపతులకి rajinikanth జన్మించారు. ఈ దంపతులకి rajinikanth నాలుగో సంతానంగా పుట్టాడు. rajinikanthకి మొత్తం ముగ్గురు సోదరులున్నారు. అయితే rajinikanth నల్లగా మెల్లకన్నుతో జన్మించడంతో చుట్టుపక్కల వారు హేళనగా మాట్లాడేవారట. దీనితో rajinikanth తల్లి దిష్టి తీసేవారట. బెంగళూరులోని ఆచార్య పాఠశాలలో ప్రాథమిక విద్యను 5 ఏళ్ల వయసులో ప్రారంభించారు. ఇక స్కూలున్నప్పుడే ఇంట్లో అమ్మ చెప్పిన కథలు, కుటుంబ సభ్యులు చెప్పిన కథల్ని తోటి మిత్రులకి చెప్పేవాడు. ఇక క్లాస్కి ఏ టీచర్ రాకున్నా తనే క్లాస్కి కథలు చెప్పేవాడు. కాకపోతే కొంచెం అల్లరి కూడా చేసేవాడు. rajinikanthకి పొంగలంటే చాలా ఇష్టం. అయితే ఇంట్లో ఎక్కువగా పొంగల్ చేసేవారు లేరు కారట. దీనితో పొద్దున్నే నిద్రలేచి ఊర్లోని పూలను కోసి ఆ పూలని 3 టెంపుల్స్కి తీసుకెళ్లేవాడు. దీనితో ఆ ముగ్గురు పూజారులు rajinikanthకి పొంగలిచ్చేవారు. ఇలా ప్రతిరోజు చేసేవాడు. ఇక తన చిన్న అన్నయ్య ఓ చిన్న వ్యాపారం పెట్టుకోగా అప్పుడు rajinikanth అక్కడికి వెళ్లి డబ్బులు దొంగతనం చేసి సినిమాలు చూసేవాడట. rajinikanthకి సినిమాలంటే పిచ్చి. ఇక అల్లరి పిలగాడులా తిరుగుతున్న rajinikanthను ఓ మంచి మార్గంలో పెట్టాలని రామకృష్ణ మిషన్ ఆధ్వర్యంలోని వివేకానంద బాలక్ సంఘంలో జాయిన్ చేయించారు. రోజు ఈవినింగ్ బాలక్ సంఘ్కి వెళ్లి క్లాసులు వినేవాడు. వివేకానంద బాలక్ సంఘ్లో మొదటిసారిగా ఓ నాటకంలో పల్లెటూరు రైతుగా వేషం వేశాడు. అప్పట్నుంచి నాటకాలు వేయడం మొదలుపెట్టారు. తనకి 12 ఏళ్లొచ్చేసరికి తల్లి మరణించింది. తనను అల్లారు ముద్దుగా చూసుకునే తల్లి లేకపోవడంతో ప్రతిరోజు కన్నీరు పెట్టేవాడు. ఇక తల్లి లేకపోవడంతో స్కూల్లో బాగా అల్లరి చేసేవాడట. ఇంకా తోటి విద్యార్థులతో గొడవలకు దిగేవాడట. తండ్రి చెప్పినా వినేవాడు కాదట. ఇక అప్పట్నుండి ఆయనని రౌడీగా పిలిచేవారట. తనని అలా పిలిస్తే ఘోరంగా కొట్టేవాడట. ఇక వీధుల్లో షర్ట్ బటన్స్ తీసి ఓ రౌడీలా తిరిగేవాడట. ఓసారి తన అన్నయ్యని కొట్టారని వారిని సైకిల్ చైన్తో కొట్టాడట. ఇదే కాదు, రోడ్డును వెళ్లే అమ్మాయిలకి సైట్ కొట్టేవాడట. ఈ క్రమంలో చాలాసార్లు దెబ్బలు కూడా తిన్నాడట.
ఇక వయసు పెరిగింది, ఏదో ఒక పనిలో పెట్టాలని, టైపింగ్ నేర్చుకోవాలని తండ్రి చెప్పాడు. అక్కడ కూడా అల్లరి పనులు చేయటంతో ఒక కార్పెంటర్ దగ్గర పనిలో పెట్టాడు తండ్రి. అక్కడ కొన్ని రోజులు పనిచేసిన రజనీ మానేశాడు. ఆ తర్వాత కాపర్ ఫ్యాక్టరీలో అటెండర్గా జీతానికి పెట్టారు. అక్కడ కూడా ఎక్కువ రోజులు పనిచేయలేదు. ఇక మార్కెట్లో కూలీగా తండ్రి పెట్టారు. అక్కడ కూడా రజనీకి ఒళ్ళు ఒంగలేదు. అట్లా కాదని ఓ స్థిరమైన జాబ్లో పెట్టాలని తండ్రి రామోజీరావు నిశ్చయించుకున్నారు. తనకి తెలిసిన మిత్రుడితో రజనీని కర్ణాటకలోని ఓ బస్ డిపోలో కండక్టర్గా జాబ్ ఎక్కించాడు. అప్పట్లో నెలకి జీతం 150 రూపాయలు రజనీకి వచ్చేదట. ఇక ఆయనకి టోకెన్ నెంబర్ 33 ఉండేది. దీనితో అందరూ టోకెన్ నెంబర్ 33 అని పిలిచేవారట. ఇక రజనీ తన ఊరి మార్గంలోనే డ్యూటీ వేసుకునేవాడు. అతనికి డ్రైవర్గా ఎప్పుడూ రాజు బహదూర్ ఉండేవాడు. ఇక ఇద్దరి మధ్య పెరిగిన సాన్నిహిత్యంతో ప్రాణ స్నేహితులుగా మారారు. అప్పట్లో రజనీ కండక్టర్ టికెట్ ఇచ్చే స్టైల్ డిఫరెంట్గా ఉండేదట. అప్పట్లో ఆర్టీసీ వారికి ఒక యూనియన్ ఉండేది. ఎప్పుడైనా ఈవెంట్లు జరిగినప్పుడు రజనీ నాటకాలు వేసేవాడట. అందులో కూడా స్టైల్గా చేసేవాడట. ఇక ఆయనకి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమట. ఆయన సినిమాలు ఎక్కువగా చూసేవాడు. రజనీ మిత్రుడు చంద్రశేఖర్ సినిమాల్లో డైరెక్టర్గా చేసేవాడు. ఈ క్రమంలోనే ఓకే సినిమాలో హంటర్ వేషం ఇస్తానని చెప్పాడట. అయితే ఆ సినిమాలో రజనీ స్టైల్కి తగ్గ పాత్ర లేదని చెప్పి తప్పించారట. ఇక మిత్రుడు రాజు బహదూర్ రజనీలో ఏదో ప్రత్యేకత, స్టైల్ ఉంది, ఎలాగైనా సినిమాల్లోకి పంపించాలని అనుకున్నాడట. అప్పుడు చెన్నైలో దక్షిణ మండలి చలనచిత్ర వాయుద్య మండలి వారు ఒక నటనా శిక్షణ కేంద్రం పెట్టారు. ఈ కోర్సులో జాయిన్ అయిన వారికి 2 ఏళ్లు శిక్షణ ఇస్తారనమాట. దీని గురించి తెలుసుకున్న రాజు బహదూర్ రజనీకి చెప్పాడు. అయితే అందరూ చేరేందుకు ఒప్పుకోలేదు. ఇక తరువాత నచ్చజెప్పిన రాజు బహదూర్ రజనీ తన సొంత డబ్బులిచ్చి మద్రాసు పంపించాడు. ఇక నెలలో సగం రోజులు కండక్టర్ జాబ్, సగం రోజులు యాక్టింగ్ చేసేవాడు. జీతం సరిపోకపోవడంతో రాజు బహదూర్ నెల నెలా 200 రూపాయలు రజనీకి ఇచ్చేవాడు. అయినా కూడా ఈ డబ్బులు సరిపోక పస్తులుండేవాడట. ఈ విషయం తెలుసుకున్న రాజు బహదూర్ నీకెన్ని డబ్బులు కావాలన్నా చెప్పు, తిండి తినకుండా ఉండకూడదు అని చెప్పేవాడట. ఇక డబ్బులు కూడా ఇచ్చేవాడు. ఇక శిక్షణా కేంద్రంలో అశోక్ అనే వ్యక్తి రజనీకి పరిచయం అయ్యాడు. ఇక కొన్ని నెలల పాటు అతడి రూంలో ఉండేవాడు. ఈ క్రమంలోనే మళ్లీ శిక్షణ ఆపేసి పోయి కండక్టర్ జాబ్ చేసుకుందామని అనుకుంటాడు రజనీ. అశోక్ నచ్చ చెప్పడంతో మళ్లీ కోర్సులో కొనసాగుతాడు. ఈ క్రమంలోనే ఒకరోజు రజనీ వేసిన నాటకాన్ని బాలచందర్ చూశాడు. ఈ కుర్రోడు ఎవరో కానీ భలే చేస్తున్నాడు, ఏదో ప్రత్యేకత ఉందని రజనీని కలుస్తాడు. అప్పుడు బాలచందర్ తనని ఒకరోజు వచ్చి కలవమని చెప్తాడు. ఆయన చెప్పినట్టే ఒకరోజు వెళ్లి బాలచందర్ని రజనీ కలిశాడు. నీలో ఉన్న టాలెంట్ చూపించన్నాడు. తుగ్లక్ నాటకంలోని ఒక సీన్ చేసి చూపించాడు. అది బాలచందర్కి బాగా నచ్చింది. అయితే ఒక కండిషన్ పెట్టారు, తమిళం నేర్చుకుంటేనే తన సినిమాలో అవకాశం ఇస్తానని చెప్పాడు. తన మిత్రుడు రాజు బహదూర్కి తమిళం వచ్చు. దీంతో రజనీకి ఆయన తమిళం నేర్పించాడు. ఆ తర్వాత బాలచందర్ దగ్గరికి రజనీ వెళ్ళాడు. మంచి పట్టుదలతో తమిళం నేర్చుకున్నాడని, అపూర్వ రాగం అనే సినిమాలో అవకాశం కల్పించాడు. ఒక 15 నిమిషాల తాగుబోతు క్యారెక్టర్ ఇచ్చారు. అయితే ఈ సినిమా షూటింగ్కి ముందు రజనీ ఒక్కసారి బాలచందర్ని కలిశారు. ఈ సినిమాలో తెరపై ఏం పేరు పెట్టుకుంటావు అని అడిగారు. అయితే రజనీ అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. ఈ పేరొద్దు, ఆల్రెడీ శివాజీ గణేష్ అని ఉన్నాడు, నీకంటూ ప్రత్యేకత రావాలంటే కొత్త పేరు పెట్టుకో అని బాలచందర్ అంటారు. అప్పుడు రజనీ మీరే పెట్టండి అని చెప్తాడు. ఇక అప్పుడు బాలచందర్ 3 పేర్లు చెప్తాడు. చంద్రకాంత్, శ్రీకాంత్, rajinikanth అని 3 పేర్లు పలుకుతాడు. అప్పుడు rajinikanth పేరు పెట్టుకుంటానని చెప్తాడు. అలా rajinikanthల సినీ కెరియర్ మొదలుపెట్టాడు. అపూర్వ రాగం 1997 ఆగస్టు 2న విడుదలైంది. రజనీకి మంచి పేరొచ్చింది. కానీ తర్వాత అవకాశాలైతే రాలేదు. ఈలోపే బెంగళూరు నుంచి కాల్ వచ్చింది, కండక్టర్ జాబ్ తీసేస్తున్నట్టు. ఇక వెంటనే బెంగళూరు వెళ్ళాడు రజనీ. వెళ్ళి ఆ డిపో మేనేజర్ని రిక్వెస్ట్ చేశాడు. ఈ జాబ్ పోతే కష్టం, ఇప్పటి నుంచి శ్రద్ధగా డ్యూటీ చేస్తానని చెప్పినా ప్రభుత్వ రూల్స్ ప్రకారం జాబ్లో నుంచి తీసేశారు. అప్పుడు రజనీ కన్నీరు పెట్టారు. ఇక పీఎఫ్ డబ్బులతో సత్తబుట్ట సర్దుకొని మద్రాసు వచ్చాడు. సినీ ఫీల్డ్కి సంబంధించిన వారిని కలిసి అవకాశాలు ఇవ్వాలని వేడుకునేవాడు. ఈ క్రమంలోనే ఓ కన్నడ సినిమాలో చిన్న పాత్ర చేసేందుకు ఛాన్స్ వచ్చింది. అయితే రజనీ నల్లగా ఉన్నాడని డైరెక్టర్ వద్దన్నాడు. ఈ విధంగా 2 సార్లు కన్నడ సినిమాల్లో అవమానం జరిగింది. మళ్లీ తిరిగి మద్రాసు వచ్చేశాడు. అక్కడ డైరెక్టర్ నాగభూషణ్ పరిచయం అవుతాడు. అలా ఓ కన్నడ సినిమాలో విలన్ క్యారెక్టర్ చేసేందుకు అవకాశం కల్పిస్తాడు. అలా రెండో సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఆ షూటింగ్ అనంతరం మద్రాసు వస్తారు. మళ్లీ తెలుగు మూవీ అంతులేని కథలో బాలచందర్ రజనీకి తాగుబోతు పాత్రకు అవకాశం కల్పించారు. ఇది రజనీ నటించిన తెలుగులో మొదటి సినిమా. ఇక ఈ చిత్రం తర్వాత బాలచందర్ డైరెక్షన్లో తమిళ సినిమాలో కమల్ హాసన్ స్నేహితుడిగా నెగిటివ్ పాత్ర చేశాడు. ఈ మూవీలో సిగరెట్ గాల్లోకి ఎగరేసి వేసుకోవడం, నిప్పు ఉన్న వైపును నోట్లో పెట్టుకోవడం వంటివి చేశాడు. దీంతో చాలామంది ఈ స్టైల్కి ఫిదా అయిపోయారు. మళ్ళీ ఒక సినిమాలో విలన్గా అద్భుతంగా నటించి అందరి నుంచి శభాష్ అనిపించుకున్నారు. 1977లో దాదాపు 15 సినిమాల్లో నటించాడు. 1978లో వచ్చిన భైరవి మూవీలో హీరోగా అవకాశం వచ్చింది. ఈ సినిమాతోనే సూపర్ స్టార్ బిరుదొచ్చింది. తన 50వ సినిమా ఎన్టీఆర్తో నటించిన టైగర్ 4 సంవత్సరాల్లో 50 సినిమాలు పూర్తి చేశారు. 1980లో బిల్లా సినిమాతో సూపర్ హిట్ కొట్టి కమల్ హాసన్ను వెనక్కి నెట్టేశాడు. సౌత్లోనే నెంబర్ 1గా నిలిచాడు. ఆ తర్వాత ఓ సినిమాకి సంబంధించిన ఇంటర్వ్యూ ఓ లేడీ జర్నలిస్ట్ లతా రంగాచారి చేసింది. ఇంటర్వ్యూ మధ్యలోనే మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగాడు. లతా రంగాచారి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక 1981 ఫిబ్రవరి 26న rajinikanth వివాహం లతా రంగాచారితో జరిగింది. ఈ దంపతులకు ఐశ్వర్య rajinikanth, సౌందర్య rajinikanth అనే ఇద్దరు కుమార్తెలు సంతానం. ఆ తర్వాత 1983లో సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. అక్కడి ప్రేక్షకులను అతడి స్టైల్తో అలరించారు. 1990లో తమిళ అభిమానుల పాలిట దేవుడిగా రజనీ మారాడు. 1991లో వచ్చిన దళపతి, ఇక ఆ తర్వాత పెదరాయుడు, బాషా, అరుణాచలం, నరసింహ సినిమాలతో కింగ్ ఆఫ్ ఇండియాగా నిలిచాడు.
ఇక 2002లో వచ్చిన బాబా సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ సినిమాతో నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లకి నష్టాన్నిచ్చాడు. ఇక ఆ తర్వాత సినిమాలకి పులుస్టాప్ పెడుతున్నా అని చెప్పాడు. ఇక అప్పట్నుంచి అభిమానులు ధర్నాలు, ఆందోళనలు చేయటంతో మళ్లీ చంద్రముఖిలో సినిమాలు నటించాడు. ఆ సినిమా భారీ రికార్డులు సృష్టించింది. 2007 శివాజీకి సినిమాకి 227 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుని ఆసియాలోనే అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోగా చరిత్ర సృష్టించారు. 2010లో రోబో సినిమాతో రికార్డుల వర్షం కురిపించారు. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించారు. కబాలీ, రోబో 2, జైలర్ వంటి సినిమాల్లో నటించారు. హిట్లు, ఫ్లాప్లతో సంబంధం లేకుండా 70 ఏళ్ల పైగా వస్తున్న కుర్ర హీరోగా దూసుకుపోతున్నాడు. ఇక తమిళనాడు ప్రభుత్వం నుంచి 1984లో కలై మామని, 1989లో ఎంజీఆర్ నటీనటుల పురస్కారం అందుకున్నారు rajinikanth. 1995లో దక్షిణ భారత నటీనటుల సంఘం తరఫున కలై చెల్వం పురస్కారాన్ని అందుకున్నారు. 2016 సంవత్సరానికి గాను పద్మ విభూషణ్ పురస్కారాన్ని భారత ప్రభుత్వం ప్రకటించింది. 2019లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్నారు. ఇక ఏడాదిలో ఒక్కసారి హిమాలయాలకు వెళ్లి సాధారణ జీవితం గడిపొస్తూ ఉంటారు rajinikanth. తాజాగా ఆయన అస్వస్థకు గురయ్యారు. చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకుంటున్నారు rajinikanth life style గురించి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.